గత ఐదు సంవత్సరాల్లో ఏదైనా సరే మనం ప్రతిసారి మాట్లాడుకునేది ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఒకసారి ఏది జరగదు. అది ఇయర్స్ టు ఇయర్స్ వెళ్తున్నప్పుడు కాలక్రమేణా ఏదైతే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు దానికి ఓ నెక్స్ట్ వచ్చి గవర్నమెంట్ కూడా సహకరిస్తూ ఉంటే అది డెవలప్మెంట్ దిశగా ముందుకెళ్తుంది. సో ఏ విధంగా ఉంది ఏంటి, ఏదైనా ఒకవేళ ప్రజల చేతిలో ఉంటుంది కాబట్టి తీర్పు, ఒకవేళ ఈ ఫైవ్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ టైం బాండ్ పెట్టుకున్నారు రఫీ గారు అన్నట్టుగా, ఒకవేళ ఇంకొక వన్ ఇయర్ అటు ఇటు వెళ్ళినప్పటికీ కూడా కంప్లీట్ చేస్తామని, ఒకవేళ చెయ్యకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒకవేళ కేంద్రం కావచ్చు, ఇంకా ఇంకా ఏదైనా పరిస్థితులు కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కనుక చేయకపోతే దాని ప్రాజెక్ట్ వ్యయం అనేది ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది. ఈ విధంగా పెరుగుకుంటూ పోతుంది అనేది ఒకటి. బనకచర్ల ప్రాజెక్ట్ని తెలుగు తల్లికి జలహారతి అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక గేమ్ చేంజర్గా అభివర్ణించారు. ఎక్కడ ఏ ప్రాజెక్ట్లో కూడా ఏ రిజర్వాయర్లో కూడా వాటర్ లేకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నామని చెప్పారు. గతంలో కూడా నైంటీ పర్సెంట్ ప్రాజెక్టులన్నీ కూడా మా హయాంలో జరిగినవి, ఇప్పుడు కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పుకొచ్చారు నిన్న cm chandrababu.
ఆశా గారు, మీకు అన్నున్న పెద్దలకి, iNews వీక్షకులకి, యజమాని గారు హృదయపూర్వక నమస్కారం అండి. మన తెలుగు రెండు రాష్ట్రాలు కూడా అత్యధికంగా మరి కృష్ణా గోదావరి రెండు నదులపైన ఆధారపడి ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కువ అత్యధికంగా. ఎందుకంటే ఇక్కడ గోదావరి పెన్నా నది అలాగే కృష్ణా వీటిని అనుసంధానం చేస్తే ఏ విధంగా ఉంటుందని ఇప్పుడే కాదండి, దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి అన్ని ప్రభుత్వాల విధానంలో కూడా అవి ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే ముందుకు వెళ్తూ ఉన్నాయి. సో ఆ రాష్ట్ర బడ్జెట్ అనుకూలంగా వీలుగా చూసుకొని ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రోజున chandrababu naidu గారు చెప్పినటువంటి ఏదైతే బనకచర్ల ప్రాజెక్టుకి మరి ఈ నదుల అనుసంధానం చేయాలి, కృష్ణా డెల్టా నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి చూస్తే మరి ముచ్చమర ముచ్చమరి రెగ్యులేటర్ దగ్గర నుంచి ఇలాగా బెల్లంపల్లి అలాగే ఆ సోమశిల వరకు కూడా ఈ తుంగభద్ర నుంచి సోమశిల ఇటు రాయలసీమ ప్రాంతానికి దాదాపుగా ఈ కనెక్టివిటీ అయ్యేటువంటి ఈ నదుల అనుసంధానం గురించి దాదాపుగా మరి ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రాజెక్ట్ అవుతుంది, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని అన్నారు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ అనేది ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళీ దీన్ని ఇదే ప్రాజెక్టును మనం ప్రారంభిస్తే దాదాపుగా లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అవుతాయి. దీనికి ఎంత బడ్జెట్ పెరుగుతూ వస్తుంది, ఎనభై తొంభై శాతం అని మాట్లాడుతూ ఉన్నారు. సో మేము ఏమంటాం అంటే chandrababu naidu గారు ఆయన ఆయనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఏవైతే సవాళ్ళు ఉన్నాయో మరి అవి ఈ రోజున పోలవరం ప్రాజెక్టు ఆయన అధికారంలోకి వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తామని చెప్పి నిర్మించలేకపోయారు, అదొకటి మిగిలింది. అలాగే అమరావతి రాజధానిని మేము అమరావతి రాజధాని నిర్మిస్తామని చెప్పి నిర్మించలేదు, అది సగంలో ఆపేశారు. తాత్కాలిక కట్టడాలు అయినటువంటి సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ భవనాలు కానీ, అలాగే ఆ హైకోర్టు భవనం కానీ ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి భవనాలు కట్టారు. ఏవి కూడా శాశ్వతం కాదు, అవి వినియోగించుకోవచ్చు కానీ శాశ్వతమైన భవనాలు. అయితే ఆశా గారు, మేము మేము అనేది ఏంటంటే మీరు ఈ ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్ని మీరు ఇప్పుడు ఈ రోజు చెప్తా ఉన్నారో దాన్ని మీరు వినియోగించుకొని ఈ రోజు నా కమిషన్ అంటే మనం అప్పు చేద్దామా, లేదా ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు అని తీసుకొద్దామా, లేదా ఎన్డీఏ కూటమిలో మనం ఉన్నాం కాబట్టి ఈ డెబ్బై వేలు ఎనభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అడుగుదామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అయ్యేది కాదు, జరిగేది కాదు. మీరు మూడు సంవత్సరాల్లో అంటున్నారు కానీ ఈ మూడు సంవత్సరాల్లో అమరావతి కట్టేస్తాం అంటున్నారు, ఈ మూడు సంవత్సరాల్లో పోలవరం కట్టేస్తాం అంటున్నారు, ఈ మూడు సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్ధి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, మరి ఈ మూడు సంవత్సరాల్లో సూపర్ సిక్స్ అమలు చేస్తాం అంటున్నారు. అసలు మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, మన రాష్ట్రంకు ఉన్న బడ్జెట్ ని మీరు అమరావతికి ఎంత వెచ్చిస్తారు, పోలవరానికి ఎంత ఆ కేంద్ర ప్రభుత్వం నిధి ఇచ్చిందే కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరెంత వెచ్చిస్తారు, ఆ భవనాలు కట్టడానికి ఎంత వెచ్చిస్తారు, సూపర్ సిక్స్ కి ఎంత వెచ్చిస్తారు. ఈ రోజున మీరు అన్నటువంటి ఈ బనకచర్ల ప్రాజెక్టుకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత వెచ్చిస్తారు, ఇవన్నీ కూడా మన రాష్ట్ర బడ్జెట్ ని మనం ఒకసారి మన మన దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోవాలి. మంచిదే ప్రాజెక్టు ఒక మనం తీసుకెళ్దాం, ఒక ఆశ ఉందా ఆశ సాధన వైపు తీసుకెళ్దాం నిర్ణయాలు తప్పని మేము అనట్లా, కానీ రాష్ట్ర బడ్జెట్కు అనుకూలంగానే నిర్ణయాలు ఉండాలి. అంతేగాని ఇవేవో పక్కన పెట్టేసి కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దీనిపైన ఒక నెల రోజులు చర్చ చేసుకుని మళ్ళీ దాన్ని పక్కన పడేసి ఇంకా అయిపోయిందిలే అంటే ప్రాజెక్టులు అయిపోవండి. ఆశ ఇవన్నీ కూడా మనం చూస్తాం, మన కళ్ళెదురుగా తెలుగు గంగా ప్రాజెక్ట్ అవనివ్వండి, తుంగభద్ర అక్కడి నుంచి జరిగిన ప్రాజెక్ట్ అవన్నీ, ఇవన్నీ నాగార్జున సాగర్, ఇవన్నీ మనం చూసినటువంటి ఆ ఉదంతాలు ఇవన్నీ కూడా. ఇక మన మనకున్నటువంటి దురదృష్టకరం ఏంటంటే అత్యధికంగా గోదావరిలో వాటర్ ఎక్కువ ఉంటుంది, వాటర్లో ఎక్కువ ఉంటే అక్కడ స్టోరేజ్ చేయడానికి ప్రాజెక్టులు తక్కువ ఉన్నాయి. అలాంటి కృష్ణానదిలో వాటర్ తక్కువ ఉంటుంది, ప్రాజెక్టులు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ ప్రాజెక్టులు కట్టేశారు కానీ కృష్ణానదిలో స్టోరేజ్ చేయడానికి వాటర్ ఉండదు. సో దీన్ని మీరు అనుసంధానం చేస్తారు, అనుసంధానం చేసి రాయలసీమకి మరి మూడు వందల టీఎంస్లు వాటర్ ఇస్తానన్నారు, అది మంచిదే. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా మరి ఈ వరదలకి ఇట్లకి వచ్చినట్టు వాటర్ మూడు వేల టీఎంసీల వాటర్ సముద్ర భూగర్భ జలంలో కలిసిపోతా ఉంది. సో దాన్ని మనం ఈ యొక్క మూడు వందల టీఎంసీలు మరి రాయలసీమకి మనం అనుసంధానం ద్వారా వాటర్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి ఆ నీరు పంట పొలాలకి పండించుకోవడానికి రైతులకు వినియోగకరంగా ఉంటుంది. ఎనభై నుంచి ఆ తొంభై లక్షల వరకు కూడా మంచినీటి వాళ్ళకి తాగడానికి వినియోగించుకోవడానికి బాగుంటుంది. కానీ దాన్ని ఏ విధంగా మనం డిపిఆర్ సిస్టమ్ అంటే దాన్ని ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా మనం డిజైన్ చేస్తూ ఉన్నాం, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం, మనకి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఎంత సహకారం వస్తుంది, మనం ఎంత తెచ్చుకోగలం, మన రాష్ట్ర బడ్జెట్ నుంచి మనం ఎంత వెచ్చించగలం అనేది దాని మీద chandrababu naidu గారు దృష్టి సారించాలి.
లక్ష్మణరావు గారు ఒక చిన్న డౌట్ అండి. లక్ష్మణరావు గారు ఓకే ఓకే, మీరు చెప్పేది ఏంటంటే రాష్ట్రం డెవలప్మెంట్ జరగాలి, మేము కోరుకుంటున్నాం, రాష్ట్ర ప్రజలు సుఖంగా ఉండాలి, వాటర్ అనేది కొరత లేకుండా ఉండాలి. కానీ రాష్ట్ర బడ్జెట్ ఏంటి, ఆర్థిక స్థితిగతులు ఏంటి, అన్నీ కూడా హామీలు ఇచ్చేస్తున్నారు, అమలు చేయడం ఎట్లా అని చెప్పి అడుగుతున్నారు. ఐదు సంవత్సరాల్లో, గడిచిన ఐదు సంవత్సరాలలో మీరు సంక్షేమం పేరిట ఖర్చు పెట్టింది ఎంతండి, ఎన్ని కోట్లు? మీరు ఇన్ the sense me government.
Yeah ఆశా గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. మేము ఈ రోజున ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ అవనండి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి డ్రీమ్ కళ ఏదైతే ఉందో ఆ కళను నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన విధానం మనం చూస్తే మనం
ఏం ప్రాజెక్ట్? డ్రీమ్ ప్రాజెక్ట్ ఏం ప్రాజెక్ట్ అండి?
డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే అమ్మా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నవరత్నాలు కూడా ఒక డ్రీమ్ ప్రాజెక్టే, అదొక కళ.
ఓకే, నవరత్నాలకు సంబంధించి.
ఎందుకంటే నవరత్నాలు అనేవి తొమ్మిదికి తొమ్మిది వందకు వంద శాతం దాన్ని అమలు ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజలకు అందించడం అంటే మామూలు విషయం కాదు. మన రాష్ట్ర బడ్జెట్ మీద ఎంత భారం పడినా సరే దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు మనం నెరవేర్చాలి, వాళ్ళకి హామీ ఇచ్చాం, ఆ హామీని మనం నెరవేర్చాలన్న దీనికి
ఎస్ కదా, ఎంత భారం పడినప్పటికీ కూడా ప్రజలకి ఉచితంగా ఇచ్చే మీరు అంతే ప్రామాణికంగా తీసుకొని ముందుకెళ్తున్నప్పుడు ఈ జనరేషన్ కాదు వచ్చే జనరేషన్స్ కూడా ఉపయోగపడుతుంది అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్కి శ్రీకారం చుట్టి ఏదో విధంగా డబ్బులు ఈ నవరత్నాలకి యూజ్ చేసినవి మీరే విధంగా అయితే తలమునకలయ్యి రాష్ట్రానికి తీసుకొచ్చి లేదంటే సెక్రటరీలు తాకట్టు పెట్టి ఇవన్నీ ఉన్న కాడికి టిడ్కో హౌసెస్ దగ్గర నుంచి అక్కడ బ్యాంకుల్లో ఆ ఇళ్ల పట్టాలు తాకట్టు పెడితే కనుక దాని నుంచి డబ్బులు తీసుకొచ్చి ఏదో విధంగా నవరత్నాలు అయితే ఆగకుండా మీరేదైతే సంకల్పం గట్టిగా పెట్టుకొని చేస్తున్నారో అదే విధంగా ప్రాజెక్టులకు సంబంధించి ఈ ప్రాజెక్ట్ అనేది ఇప్పుడే కాదు, ఒక కుటుంబానికి కాదు, ఒక వ్యక్తికి సంబంధించినవి కాదు, ఏపీ స్థితిగతులు మార్చడానికి రేపటి తరానికి ఉపయోగపడేటువంటి ప్రాజెక్టులు. సో చేయలేరంటారా? సాధ్యం కాదా?
ఖచ్చితంగా ఆశ గారు సంకల్ప సంకల్ప బలం గొప్పదైనా మన బడ్జెట్ మనకి, నేను మళ్ళీ అయితే చెప్తాను, మన బడ్జెట్ ఎంతవరకు తోడ్పాటు చేయగలము, మన సంకల్పం ఉంటుందండి. ఇప్పుడు నేనున్నానండి, నేను ప్రతిరోజు ఒక పదివేల మందికి భోజనాలు పెట్టాలనుకుంటాను, కానీ నా ఆర్థిక స్థితిగతులు ఏంటి, నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, నేను ఎంతవరకు ఒక్కరోజు పెట్టలేం కదా, రోజు పెట్టాలనుకున్నప్పుడు నేను ఎంతవరకు చేయగలను అన్నది ఆలోచన విధానం నాకు ఉండాలి.
సంపాదించాలి, సంపాదించాలి. ఎస్, మనకి ఇప్పుడు వచ్చే జీతం ఒకవేళ మీరు అనుకున్నటువంటి ఇన్కమ్ ప్రకారం ఎంతవరకు అనుకుంటున్నారో, ఒకవేళ మీరు వంద మందికి టార్గెట్ అనుకున్నప్పుడు ఇంకాస్త కష్టపడితే దానికి తగ్గ ఇన్కమ్ వస్తుంది, దానికి తగ్గ ముందుకు వెళ్తాము, ఎట్లా సంపాదించాలి అన్న థాట్ వస్తుంది కదా.
డెఫినెట్ గా మీరు చెప్తాను ఆశ గారు, మేము అనేది ఏంటంటే chandrababu naidu గారు ఇదంతా కూడా డైవర్షనల్ పాలిటిక్స్ లో భాగంగా తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఇదంతే గాని ఏదో chandrababu naidu గారు ఈరోజు చెప్పారు డెబ్బై ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టేసి డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసేస్తారంటే పోలవరం చేసేస్తారా? పోలవరంకి డెబ్బై ఎనభై వేల కోట్లు అవసరం లేదు కదా. పోలవరానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో సుమారుగా పదిహేను నుంచి ఇరవై వేల కోట్లు పెడితే పోలవరం పూర్తయిపోతుందని చెప్తా ఉన్నారు. అదేదో మీరు పోలవరం పెట్టచ్చు కదా. ఆ పోలవరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు పెడితే పోలవరం అవుతుంది కదా.
పోలవరం ఏమన్నా ఆపేస్తా అని చెప్పారా? ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ కి శ్రీకారం చుట్టి పోలవరం ప్రాజెక్ట్ ని గాని రాజధానిని గాని ఆపేస్తామని చెప్పి నిన్న ఎక్కడైనా చెప్పడం జరిగిందా?
అయ్యా అందులోనే మీరు ఆశా గారు మీరు పెట్టవలసినటువంటి ఆ డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు
మిగిలిన ప్రాజెక్టులని అన్నింటినీ కూడా వదిలేసి బనకచర్ల మీదే దృష్టి పెట్టామని ఎక్కడ చెప్పడం జరిగిందా?
నేను అదే అన్నాను ఆశా గారు, ఇప్పుడు మిగిలిన ప్రాజెక్టులు వదిలేసి ఇవే చేస్తామని మీకు చెప్పలేదు కాబట్టి అన్నాం. అంటే దానికి అర్థం ఏంటంటే మీరు ఇప్పుడు ఈ చేయలేనిది చేస్తామని మీరు ఎలా చెప్తారు? ప్రజలేమో ఇరవై కాదు కదా, ఎనభై వేల కోట్లు అన్ని తెచ్చి మీరు ఖర్చు పెడతారు. మీరే అన్నారు మళ్ళీ ఈ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా దీని బడ్జెట్ అనేది ఎనభై నుంచి తొంభై శాతం పెరుగుతుంది. అంటే ఇది ఎనభై లక్ష ఎనభై వేల కోట్లు అవుతుందా, లక్ష కోట్లు అవుతుందా?
ఫార్టీ పర్సెంట్ పెరిగిద్ది అన్నారు.
ఈ మూడు సంవ ఈ మూడు సంవత్సరాల్లో దాదాపుగా ఇదే వ్యత్యాసం అనేది లక్ష యాభై వేల కోట్లకు వెళ్ళొచ్చు కదా. ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు ఈ మూడు సంవత్సరాల కాలంలో? మేము అదే అంటున్నాం, మీరు దాని మీద పెట్టిన దృష్టి ఏదో
I think ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఫార్టీ పర్సెంట్ పెరుగుతుందని చెప్పారు. ఒకవేళ పది సంవత్సరాలు ఇది, ఎందుకంటే ఆయన గతంలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసి వదిలేసినవి కదా.
సార్ మీరు సరే ఎగ్జాంపుల్ గా మీరు అన్నట్టుగా
ఒకవేళ ఏదైనా మీరు అన్నట్టుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చేసే ఫ్లెక్సిబిలిటీ వచ్చే నిధులు కనుక సమకూరకపోతే, ఒకవేళ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పారిపోతే కనుక, అంటే ఆగిపోతే కనుక ఆ ప్రాజెక్ట్ ఆ విధంగా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఫార్టీ పర్సెంట్ దాని యొక్క వ్యయం పెరుగుతుంది. ఎందుకంటే రోజుకి ఏ విధంగా ఉందో చూసాం, గత ఐదు సంవత్సరాలకి క్రితం ఉన్నటువంటి పప్పులు ఉప్పుల ధరలు ఇప్పటికీ పప్పులు ఉప్పుల ధరలకి వ్యత్యాసాలు మనం క్లియర్ గా చూస్తూ ఉన్నాం.
నేను
I think నాకు క్లారిటీ ఉంది, ఒకవేళ క్లారిటీ లేకపోతే కరెక్ట్ చేయండి.
ఆశారు మేము అదే చెప్తా ఉన్నాం. మీరు ఒక బెనసేర్ల మీరు ఒక బెనసేర్ల ప్రాజెక్టు మీద మీరు ఎలాగంటే మీరు ఇదే సంవత్సర కాలం పెరగకొలితే అమరావతిలో రాజధాని కట్టాలన్నా మీకు వ్యయం పెరుగుతుంది, పోలవరం కట్టాలన్నా ప్రతి సంవత్సరానికి వ్యయం పెరుగుతుంది.
రఫీ గారు ఒక్క నిమిషం.
సంవత్సరాలు ఆ పెరిగే సంవత్సరాలు గడిపే కొద్దీ ఒక్కొక్క మీద ఉన్నటువంటి ఎస్టిమేషన్ పెరిగిపోతుంది.
అవును, ఓకే, ఒక్క నిమిషం. అదే కదా చెప్తున్నారు ఆయన కూడా, ప్రతిసారి కూడా ఎస్టిమేషన్ పెరిగిపోతూ ఉంటుంది, దాని వ్యయం పెరిగిపోతుంది, అప్పుడు కట్టలేమనే విషయాన్నే చెప్పడం జరుగుతుంది. రఫీ గారు ఒక్క నిమిషం అండి, మహేష్ గారు కూడా ఉన్నారు డిబేట్లో. మహేష్ గారు చెప్పండి చెప్పండి.
ఒకటే మాట చెప్తా, ఒకటే మాట చెప్తా.